శ్రీమాత్రే నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. ఈ వీడియోలో మనం శ్రీ శుభకృత్నామ సంవత్సరం ఉగాది ఫలితాల్లో మకర రాశి వారికి ఈ ఉగాది నుండి సంవత్సరం అంతా కూడా ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి అంటేనే చాలా హార్డ్గా జీవితంలో అనేక ఒడిదుడుకులు, అనేక కష్ట నష్టాలు ఎదుర్కొని ధైర్యంగా నిలబడి జీవితం అంతా కూడా పోరాడుతూ జయిస్తూనే ఉంటారు ఈ మకర రాశి వారు. అందుకని ఈ రాశి వారికి ఎటువంటి కష్టం వచ్చినా కూడా చాలా సులువుగా దాన్ని పరిష్కరించుకుంటారు. దానికి అలవాటు పడిపోయి ఉండడం వల్ల ఏంటంటే కామన్గా ఈ మకర రాశి వారికి అటువంటి పోరాడే శక్తి కామన్గా ఉంటుంది. ప్రతీది కూడా చిన్నతనం నుంచి కూడా ప్రతీది కూడా పోరాడే సాధించుకోవాలి ఈ జాతకులు. సో ప్రస్తుతం ఈ రాశి వారికి గ్రహాల యొక్క గమనాన్ని పరిశీలించినప్పుడు ప్రస్తుతం ఈ రాశివారు జన్మశనితో నడుస్తుందన్నమాట. అంటే ఇబ్బంది పడుతున్నారు అనటం కన్నా జన్మశని ప్రభావం వల్ల ఏంటంటే కొంత ఏ ప్రయత్నం చేసినా అది ముందుకు సాగపోవడం, ఆర్థిక పరంగా చాలా ఇబ్బందిగా ఉండడం, అలాగే ఏంటంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటాయి. అంటే ఇవి అందరికీ ఒకలా ఉండవు. ఫస్ట్ టైం ఉన్న వాళ్ళకంటే విద్యార్థి దశలో ఉన్న వాళ్ళకి విద్యా సంబంధించిన విషయాలు ఇబ్బందులు ఉంటాయి. రెండో టర్మ్ అంటే మిడిల్ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. థర్డ్ టైం అంటే 60 సంవత్సరాలు పైబడిన తర్వాత మూడోసారి వస్తుంది కాబట్టి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఇబ్బందులు కూడా ఉంటాయి. సో అయితే ప్రస్తుతం ఈ రాశి వారికి 29 ఏప్రిల్ నుండి మకర రాశి నుంచి టెంపరీగా రెండో స్థానమైనటువంటి కుంభరాశిలోకి ప్రవేశిస్తూ 12వ తారీఖు జూలై వరకు కూడా అక్కడే సంచారం చేస్తారు. అంటే టెంపరీగా ఈ జన్మశని నుంచి రిలీఫ్ దొరుకుతుంది ఈ మకర రాశి వారికి. అయితే రెండో స్థానంలో శని వచ్చినప్పుడు కుటుంబ విషయాల్లో కొంత ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే కుటుంబ సభ్యుల మధ్య ఏకాభిప్రాయం లేకపోవడం, ఒకరి అభిప్రాయానికి ఒకరి అభిప్రాయం సంబంధం లేకపోవడం, అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరికి దూర ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలు రావడం వల్ల విద్య నిమిత్తమో దూర ప్రాంతం అంటే కుటుంబ సభ్యుల మధ్య ఎడబాటు కూడా వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా మరి 12 జూలై వరకు ఇబ్బంది పెట్టి మళ్ళీ అగైన్ జన్మలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఈ జన్మశని ప్రభావం వల్ల అంటే జాతకునికి వచ్చిన అవకాశాలు చేదాకు వచ్చి చేజారిపోవడం ఉంటాయి. వివాహ ప్రయత్నాలు ఏదో విధంగా వాయిదా పడుతుంటాయి. అయితే ఇది క్రమశిక్షణతో ఉంటూ కష్టపడుతూ ఎప్పటికప్పుడు భగవంతుని ధ్యానించుకుంటూ డీసెంట్గా ఉన్న వాళ్ళకి కంపల్సరీగా ఇది ఒక శ్రమకు తగ్గ ఫలితాన్ని అలాగే మంచి క్రమశిక్షణ కూడా ఇస్తూ ఉంటుంది. ఏమాత్రం చెడు అలవాట్లకు లోనైనా, ఏమాత్రం బలహీనతలు ఉన్నా ఆ బలహీనతలకి మనం లోనైనా కూడా జీవితాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. సో అంటే శని భగవాన్ జన్మశని ఏంటంటే మనం ఏదైతే నిర్లక్ష్యం చేస్తామో వాటి నుంచి దూరం చేస్తూ ఉంటాడు. అయితే ఇది ఈ జన్మశని నుంచి శాశ్వతంగా జనవరి 17 తర్వాత టెంపరీగా ఇంకా పూర్తిగా కూడా రెండో స్థానంలోకి వెళ్ళడం వల్ల జన్మశని నుంచి విముక్తి కలుగుతుంది. అక్కడ నుంచి నెమ్మది నెమ్మదిగా ప్రోగ్రెస్ మొదలవుతుంటుంది. అంటే రెండో స్థానంలో శని వచ్చినప్పుడు దూర ప్రాంతంలో ఉపాధి అవకాశాలు లభిస్తూ ఉంటాయి అన్నమాట. ఎవరో మనకు తెలుసున్న వాళ్ళు, బంధువులు, పలానా చోట మీరు రండి, అక్కడ మా సమస్య చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి అంటాడు. అప్పుడు తాత్కాలికంగా భార్య పిల్లల్ని ఓ చోట పెట్టి అతను దూర ప్రాంతంలో జాబ్కి వెళ్ళడం, అక్కడ ఏదో ఉద్యోగం చేసుకుని నెమ్మది నెమ్మదిగా గతంలో ఉన్నటువంటి చికాకులు అంటే నా రుణాలు ఏమైనా ఉన్నా, ఆ ఇబ్బందులన్నీ తొలగించుకొని నెమ్మది నెమ్మదిగా పూర్వవైభవం వైపు వెళ్తూ ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం మీద ఈ శుభకృత్నామ సంవత్సరంలో ఈ మకర రాశి వారికి జన్మశని నుంచి విముక్తి కలుగుతూ ఉంటుంది. ఇక గురుగ్రహ సంచారాన్ని గమనించినప్పుడు ప్రస్తుతం గురువు రెండో స్థానంలో ఉంటూ మరి ఏప్రిల్ 13వ తారీఖుని మూడో స్థానంలోకి మారడం జరుగుతూ ఉంటుంది. మూడో స్థానం అన్నది ఏంటంటే కొద్దిగా దూర ప్రాంత ప్రయాణాలు, చిన్ననాటి స్నేహితుల్ని కలుసుకోవడం, అలాగే ఇరుగు పొరుగు వాళ్ళతో సంపూర్ణ సహకారం, కొత్త విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. అంటే మూడో స్థానంలో ఉన్నటువంటి శని తొమ్మిదో స్థానాన్ని చూస్తాడు కాబట్టి విద్యార్థులైతే ఉన్నత విద్య కొరకు, ఉద్యోగులైతే ఉపాధి కొరకు వేరే ప్రాంతం మైగ్రేట్ అవుతూ ఉంటారు. అదే మూడో స్థానంలో ఉన్నటువంటి శని గురు భగవానుడు ఏడో స్థానాన్ని 11వ స్థానాన్ని కూడా వీక్షిస్తుంటాడు. ఏడో స్థానం అంటే వివాహ విషయాలు, అంటే వివాహ ప్రయత్నాలు ఫలించడం, గతంలో పరిచయం ఉన్న సంబంధమే తిరిగి మళ్ళీ రావడం జరుగుతూ ఉంటుంది. 11వ స్థానంకి వచ్చినప్పుడు వివాహం, దాని తర్వాత సౌకర్యాలు, ఆదాయం పెరగడం, అనుకున్న విషయాలు నెరవేరడం, మొత్తం మీద ఈ గురు భగవానుడు ఈ 3, 7, 11 స్థానాలు యాక్టివేట్ చేయడం, 9వ స్థానాన్ని యాక్ట్ చేయడం, ఇంకా దైవభక్తి పెరగడం, దూర ప్రాంతం కామన్గా ఇదంతా కూడా వీళ్ళకి అనుకూలంగానే సమకూరుతూ ఉంటుంది గురు బలంతో. ఇక రాహు ప్రస్తుతం 5వ స్థానంలో సంచరిస్తూ 4వ స్థానంలోకి మారుతాడు ఏప్రిల్ 12. ఇది కొద్దిగా 4వ స్థానంలోకి రాహు వచ్చినప్పుడు కొద్దిగా ఇబ్బంది పెడుతుంటాడు అనమాట. విద్యార్థులకి చదువు మీద శ్రద్ధ తగ్గి ఈ సెల్ ఫోన్ల మీద, మీడియా మీద, నెట్ మీద, మొత్తం మీద ఇలాంటి మీడియాకి అలవాటు పడి చదువు మీద శ్రద్ధ పెట్టడం, అసలు విషయాన్ని దాచిపెట్టి వేరే విషయాల మీద శ్రద్ధ పెట్టడం జరుగుతూ ఉంటుంది. గృహంలో కూడా వాతావరణం అనుకూలంగా ఉండదు. సాధారణంగా గృహంలో మంచి పండగ వాతావరణం లేకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా ముభావంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆలోచనలో కూడా మార్పు వస్తూ ఉంటుంది. కొంత వ్యసనాల మీద ఆసక్తి మళ్ళుతూ ఉంటుంది. దాని నుంచి బయటపడే మార్గం, దాంట్లోకి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. అదేనా 4వ స్థానంలో రాహు తల్లిగారి ఆరోగ్యం మీద కూడా కొంత ప్రభావం చూపించే అవకాశం ఉంది. 4లో ఎప్పుడైతే రాహు వచ్చాడో 10వ స్థానంలో కేతు రావడం జరుగుతుంటుంది. 4వ స్థానంలో ఉన్నటువంటి రాహు 4వ స్థానం యొక్క భావాన్ని ఇంప్రూవ్ చేస్తుంటే 10వ స్థానంలోకి వచ్చిన కేతు 10వ స్థానం ఫలితాలని తగ్గిస్తూ ఉంటాడు. అంటే ఉద్యోగం సంబంధించిన విషయాల్లో చికాకులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ఇతరుల ప్రమేయంతో ఉద్యోగం అసహనంగా ఉంటుంది. కొంతమంది ఉద్యోగం మారే ప్రయత్నం చేయడం, కొంతమంది ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగానికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే వ్యాపార సంస్థలు నడిపే వాళ్ళకి మీ సంస్థలో పనిచేసే వారి వల్ల నష్టాలు కానీ ఇబ్బందులు కానీ వస్తూ ఉంటాయి. సో ఈ విధంగా కొంత అధికారుల వల్ల, పనివారి వల్ల కూడా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. సో ఏదైనప్పుడు కూడా 4, 10 స్థానాల్లో రాహుకేతువులు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడం మాత్రం జరగదు. మిగతా మేజర్ గ్రహాలు మంచి ఫలితాలు ఇవ్వడం వల్ల కేవలం రాహు కేతు యొక్క ప్రభావం లోను కాకుండా ప్రతి శుక్రవారం కనకదుర్గ అమ్మవారిని రాహుకాలంలో పూజించడం, అలాగే ప్రతి మంగళ లేదా బుధవారం విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల రాహుకేతు యొక్క సమస్య నుంచి బయటపడితే మిగతా విషయాలు అనుకూలంగా ఉన్నాయి. అందువలన ఈ రాశి వారికి మొత్తం మీద అన్ని విధాలా అనుకూలంగా ఉంటుందని ఆశిస్తూ స్వస్తి.